79 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా బీసీ నాయకులందరూ సంఘంలో చేరడం జరిగింది. వారికి అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను బీసీ సంఘం తరపు నుండి. అలాగే రాబోయే రోజుల్లో బీసీల ఐకమత్యానికి కానీ, బీసీ సమస్యల పరిష్కారానికి కానీ సమైక్య పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం ఈ రోజున చెప్పుకోవాల్సినటువంటి విషయం ఉంది. దాంట్లో ప్రధాన అంశం ఏదంటే, రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి రాజకీయ పార్టీల్లో మన వాళ్ళు ఉన్నారు చాలామంది. వాళ్ళు అసలు నాయకులు బాగానే ఉన్నారు. పార్టీల కోసం మన వాళ్ళు తగులు పడుతూ, గొడవలు పడుతూ, హత్యలు చేయించుకుంటూ మరణించేటువంటి సంఖ్యలో చాలామంది ఉన్నారు బీసీలు. ఎందుకంటే 69% నుండి 71% బీసీలు ఉన్నారు. కొంతమంది ఏదో 50%, 50% ఉన్నారని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ కాకి లెక్కలు కాదు. రిజల్ట్ కరెక్ట్గా తీసుకుంటే 69% నుండి 71% బీసీలు ఉన్నారు. ఏమి వారికి రాజకీయ మనుగడ పార్టీలకు ప్రతి ఒక్కరు కూడా బలము ఎవరంటే బీసీలే. ఈ బీసీలు ముందు ముందు కూడా రాజకీయ పార్టీల కోసం మీరు హత్యలు చేసుకోవడము, ప్రలోభాలకు గురి చేసి గొడవలు పడడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ విరమించుకోవాలని చెప్పి ఈ స్వతంత్ర దినోత్సవం రోజున నేను వేడుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో బీసీల ఐక్యతను కొనయాడడానికి పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. పెద్ద ఎత్తున బీసీ ఐకమత్య సదస్సులు కూడా ఉంటాయి. బీసీలందరూ ఏకతాటిపైకి రావడానికి ఏ ఏ ప్రణాళికలు ఉన్నాయో ఆ ప్రణాళికలన్నీ కూడా మేము సిద్ధం చేస్తున్నాం. ఎందుకంటే ముందు ముందు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానివ్వండి, జడ్పీటీసీ ఎలక్షన్లు కానివ్వండి, ఏది ఉంటే కూడా మనకు ఎంత శాతం ఉందో అంత శాతం కావాలనేటువంటి డిమాండ్ పైన మనం ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటున్నాం. రాష్ట్ర రాజధాని అమరావతిలో కూడా దీనిపైన ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నాం. కాబట్టి బీసీల ఐక్యతగా ఉండాలని చెప్పి ఈ స్వతంత్ర దినోత్సవం రోజున నేను కోరుకుంటూ, అలాగే ఈరోజు కొంతమంది పెద్దలు మరి పిల్లలు మన బీసీ సంఘంలో చేరినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.
మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి 79వ స్వాతంత్ర శుభాకాంక్షలు. మరియు బీసీ హక్కుల పోరాట సమితి తరఫున, జాతీయ చేనేత ఐక్యవేదిక తరఫున ఈ దేశం యొక్క ప్రజానికానికి కూడా మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా మదనపల్లి ప్రాంతంలో మరి ఈరోజు ఈ ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కొంతమంది ఒక యువకులు వారు భవిష్యత్తు దృష్ట్యా మరి బీసీల యొక్క సమస్యలపైన పోరాటం చేయడానికి సిద్ధంగా ఈరోజు కొంతమంది కూడా ఈ యొక్క బీసీ హక్కుల పోరాట సమితి యొక్క ఆధ్వర్యంలో వారికి పదవి కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా రాబోయే కాలంలో మరి ఈ దేశం యొక్క నిర్మాణంలో ఆర్థిక వ్యవస్థ కానీ, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ అన్ని విషయాల్లో కూడా సమకాలీనంగా వారు కూడా ఆ యొక్క విషయాలపైన దృష్టి పెట్టి ఎక్కడైనా మన యొక్క బీసీ యొక్క సోదరులకు అన్యాయం జరిగినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా వారు కూడా అందరూ కూడా ముందుకొచ్చి మరి యొక్క మనకు రావాల్సినటువంటి హక్కులపైన, అన్ని విషయాలపైన హక్కులపైన వారు కూడా సహృదయంతో పోరాడతారని చెప్పి కూడా మేము ఈ విషయాన్ని మేము దృష్టికి తీసుకొస్తూ మరి అందరికీ కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.